Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం నవంబర్ 1 ఉదయం 9 గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఇక్కడ హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన అక్టోబర్ జీతాలు మరియు పెన్షన్ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఈరోజు 1వ తారీఖు ఈ సమయం వరకు కూడా బిల్స్ అన్ని బిల్లులు కూడా ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఒకవేళ ఈ బిల్లులు కనుక కదలిక వచ్చినట్లయితే అవి జీతాలుగా జమ కావడానికి అవకాశం ఉంది. మధ్యాహ్నం లోపు అయితే ఇవి జీతాలుగా జమ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. ఒకవేళ మధ్యాహ్నం లోపు జమ అయ్యేప్పటికైతే ఈ పాటికైతే బిల్లుల్లో కదలికైతే వచ్చి ఉండేది. ఒకవేళ సాయంత్రం లోపు జమ అయ్యేపటికైతే మధ్యాహ్నం నుంచి బిల్లులు ఏమన్నా కదలిక వస్తుందేమో చూడాలి. ఒకవేళ కనుక బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తుంటారు మిత్రులారా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.